Hello friends, welcome back to our channel. It's me Ammu Andhra Pilla. Welcome back to one more beautiful vlog. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్లీ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ఈ వీడియో నేను 2024 December 30th shoot చేస్తున్నాను. సో షూట్ చేసిన వెంటనే అప్లోడ్ చేయడం కుదరదు కాబట్టి 2 to 3 days అయితే పడుతుంది. సో ఇది నేను అప్లోడ్ చేసేసరికి 2025లోనే అప్లోడ్ చేస్తానని అనుకుంటున్నాను. 2025లో మీకు ఏమేమి విషెస్ ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని హార్ట్ఫుల్లీ కోరుకుంటున్నాను. సో ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోతే మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది కదా తమ్నైల్లో చూస్తే, నేను వర్క్ చేసిన కంపెనీ నుంచి నాకు ఏమేమి goodies అండ్ గిఫ్ట్స్ వచ్చాయి అనేది ఈ వీడియోలో మొత్తం అన్ని చూపిస్తాను మీకు. Amazon welcome kit video నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను వీడియోలో, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. సో ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అందరి ఛానల్స్తో పాటు మన ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి, జస్ట్ బిగ్ బాస్ థింగ్ ఒకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video. యాక్చువల్గా నేను amazon లో జాయిన్ అయ్యి 3.4 years అవుతుంది. అంటే 2021 ఇయర్ ఎండ్లో జాయిన్ అయ్యాను నేను ఆల్మోస్ట్. సో 2021లో అయితే welcome kit ఇచ్చారు. సో ఆ welcome కిట్ని నేను ఆల్రెడీ పోస్ట్ చేశానని చెప్పాను కదా. ఇంకా ఎక్సెప్ట్ that మిగతావన్నీ చూపిస్తాను నేను. ఇయర్లో 2 ఐటమ్స్ అయితే మనకి వస్తాయి. సో 2024 నుంచి స్టార్ట్ చేద్దాం మనం. 2024 మిడిల్ ఆఫ్ the ఇయర్లో మనకి ట్రాలీ బ్యాగ్ అనేది వచ్చింది. ఇదే అన్నమాట అది. ఇది బ్రాండ్ వచ్చేసి సఫారీ బ్రాండ్. నాకు ఎప్పుడు ఏ గిఫ్ట్స్ amazon నుంచి వచ్చినా కూడా ఆల్మోస్ట్ బ్లాక్ అండ్ గ్రే కలర్లోనే ఉంటాయి. సో 2024 మిడిల్ ఆఫ్ the ఇయర్లో మనకి ఈ ట్రాలీ బ్యాగ్ అయితే వచ్చింది. యాక్చువల్గా మనకి ఆల్టర్నేటివ్స్ అయితే ఇస్తారు, లైక్ ఆప్షన్స్ ఇస్తారు, 3 ఆప్షన్స్. మనకి ఏది కావాలంటే అది చూస్ చేసుకోవాలి అనమాట. దీనికి ఆల్టర్నేటివ్స్ వచ్చేసి smart watch and sandwich maker అనుకుంటా. సో ఈ 3 ఐటమ్స్లో ఏదో ఒకటి చూస్ చేసుకోవాలి మనం. Sandwich maker and smart watch అని ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర. సో అందుకే ఆలోచించకుండా నేను ఈ ట్రాలీ బ్యాగ్ని అయితే ఆర్డర్ చేసేసుకున్నాను. I mean trolley బ్యాగ్ని అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను. సో ఇది వచ్చేసి సఫారీ బ్రాండ్ అనమాట. గ్రే కలర్ అయితే వచ్చింది మనకి. సఫారీ బ్రాండ్ గురించి మీకు చెప్పనక్కర్లేదు అనుకుంటా, మంచి మంచి బ్రాండే ఇది, ఫస్ట్ నుంచి ఉన్న బ్రాండ్. లాక్ కూడా అవైలబుల్ ఉంది దీనికి. ఆల్మోస్ట్ ఒక 10-15 పేర్స్ అయితే పట్టేస్తాయి. జెంట్స్కి అయితే 10-15 పేర్స్ పడతాయి, కానీ లేడీస్కి అయితే అన్ని పట్టవని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే work dresses and netted dresses ఇవన్నీ ఉంటాయి కదా. సో మనకైతే ఉమెన్స్కి అయితే ఒక 7 to 8 అయితే పేర్స్ పట్టొచ్చు.
సో ఇలా ఉందన్నమాట ఇది. ఇక్కడ కూడా ఒక బ్యాక్ జిప్ అవైలబుల్ ఉంది. లైట్ వెయిటెడ్తో చాలా సింపుల్గా ఉంది. ఈ ప్రోడక్ట్స్ గురించి నేను ఎందుకు ఇంత సోది చెప్తున్నానంటే, ఎవరికైనా పొరపాటున నచ్చితే మన amazon యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఆ నేమ్తో సర్చ్ చేస్తే మనకి ప్రోడక్ట్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకోవచ్చు. దీని కాస్ట్ మనకు అంత ఐడియా లేదు, నేను సర్చ్ చేసి చెప్తాను. సఫారీ బ్రాండ్ లాస్ట్ సైజ్ అనమాట ఇది. మన amazon యాప్ స్టోర్లోకి వెళ్తే ఈ ప్రోడక్ట్ అవైలబుల్ ఉందో లేదో నేను చూసి చెప్తాను. Safari trolley bag. So Amazon app స్టోర్లో కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే సఫారీ ట్రాలీ బ్యాగ్ అని సెర్చ్ చేస్తే, క్యాబిన్ ట్రాలీ బ్యాగ్ అని సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది మనకి. అరౌండ్ దీని కాస్ట్ వచ్చేసి 2500 ఉంది, 2499 కాస్ట్ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సఫారీ బ్రాండ్ అనేది తీసుకోవచ్చు, మంచి బ్రాండ్ కదా. సో 2024 మిడిల్ ఆఫ్ the ఇయర్లో మనకి ఈ ట్రాలీ బ్యాగ్ ఇస్తే 2024 ఇయర్ ఎండ్లో అంటే యాన్యువల్ goodies వచ్చేసాయి మనకి. ఒక ఫ్యూ డేస్ బ్యాకే వచ్చాయన్నమాట, ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ బ్యాకే వచ్చింది అది. నేను ఆ ప్రోడక్ట్ కూడా అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను. ఇదే అండి 2024 year end goodies. Already open చేశాను, బట్ నేనైతే యూజ్ చేయలేదు ఇంతవరకు దీన్ని. Air fryer. So యాక్చువల్గా ఇది కూడా నేను బ్లాక్ కలరే వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ యాక్చువల్లీ గ్రీన్ కలర్ వచ్చింది. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చింది, గోల్డ్ ఫినిషింగ్తో చాలా బాగుంది, క్లాసీ లుక్తో. పీజియన్ బ్రాండ్ అనమాట ఇది. ఇది ఆల్మోస్ట్ అరౌండ్ 3500 ఉందనుకుంటా. పీజియన్ బ్రాండ్ ఎయిర్ ఫ్రైయర్ అని సెర్చ్ చేస్తే మీకు ఆ ప్రోడక్ట్ అనేది డిస్ప్లే అవుతుంది, చూడండి. ప్రోడక్ట్ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది కూడా నాకు ఐడియా లేదు. ఇప్పటి వరకు నేనైతే ఎయిర్ ఫ్రైయర్ యూస్ చేయలేదు, ఓవెన్స్ అవి యూస్ చేశాను. కానీ అప్కమింగ్ వీడియోస్లో ఏమేమి రెసిపీస్ చేశానో ఈ ఎయిర్ ఫ్రైయర్లో మీకు పోస్ట్ చేస్తాను. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ ప్రోడక్ట్ విషయానికి వచ్చేస్తే పీజియన్ అని చెప్పాను కదా, యాప్ స్టోర్లో కూడా ఇది అవైలబుల్లో ఉంది, నేను ఆల్రెడీ చూశాను. దీని కాస్ట్ అరౌండ్ 3500 ఉంది. ఈ కలర్ కనుక మీకు నచ్చకపోతే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్లో ఉంటుంది యాప్ స్టోర్లో. దీనికి ఆల్టర్నేటివ్ వచ్చేసి మిక్సర్ ఇచ్చారనమాట, either mixer or air fryer అన్నట్టు. సో మిక్సర్ అంటే ఆల్రెడీ అందరి ఇంట్లో ఉంటుంది, అది కామన్ కదా. సో నేను ఇది అయితే ఆర్డర్ చేసుకున్నాను ఎయిర్ ఫ్రైయర్ అయితే. మిక్సర్ అంటే ఇంట్లో పాడైపోతే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని మనం కొనుక్కోవాల్సిందే కదా. ఈ ప్రోడక్ట్ని కొనుక్కోవాలంటే ఏం కొంటాము ఇంత కాస్ట్ పెట్టి అది ఇది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది కదా. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని తీసేసుకున్నాను. సో చెప్పాను కదా, ఇది ఇంకా నేను యూస్ చేయలేదు, యూస్ చేసిన తర్వాత మీకు పోస్ట్ చేస్తాను వీడియోస్ ఏమేమి రెసిపీస్ చేశాను అనేసి. సో 2024లో ఈ 2 goodies అయితే మనకి ఇచ్చారు, ఇయర్ ఎండ్లో ఒకటి, మిడిల్ ఆఫ్ the ఇయర్లో ఒకటి. అండ్ 2023 విషయానికి వస్తే ఇయర్ పాడ్స్ అండ్ హుడీ ఇచ్చారనమాట. మిడిల్ ఆఫ్ the ఇయర్లో హుడీ అండ్ ఇయర్ పాడ్స్.
సో ఈ హుడీ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇది కూడా గ్రే కలరే వచ్చింది. చెప్పాను కదా ప్రతిదీ బ్లాక్ అండ్ గ్రే కలర్లో వస్తాయి అని చెప్పి. నేనే ఇది లేబుల్ కూడా వేయించుకున్నాను. అంటే అక్కడ ఆప్షన్ ఇచ్చారు మనకి ఏదైనా నేమ్ లేబుల్ వేయించుకోవాలనుకుంటే పెట్టమని చెప్పి. సో అమ్ము అని లేబుల్ వేయించుకున్నాను. ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది. హుడీ క్వాలిటీ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా, కరెక్ట్గా ఈ సీజన్లో మనకి యూజ్ అవుతుంది. అండ్ క్యాప్ కూడా వచ్చింది దీనికి. సో దీంతో పాటు మనకి ఎయిర్పాడ్స్ కూడా ఇచ్చారు, బోట్ ఎయిర్పాడ్స్ అనమాట. ఇది ఆల్రెడీ నేను యూజ్ చేశాను, పడేసేయటం కూడా అయిపోయింది. AirPods 131, boAt AirPods 131 brand అనమాట ఇది. ఈ బాక్స్ అయితే అట్లానే ఉంచాను, కానీ దీంట్లో ఉన్న ఇయర్ బడ్స్ అయితే పోగొట్టేశాను. మూవీకి వెళ్తున్నప్పుడు పాకెట్లో పెట్టుకున్నాను ఒకటి, మర్చిపోయాను. ఇంట్లో ఉన్నప్పుడు రీల్స్ ఏదో చేసి పాకెట్లో అలానే పెట్టేసుకుని వెళ్ళిపోయాను, అక్కడ పోయింది. మా బ్రదర్ చూశాడు ఇది థియేటర్లో పడిపోవటం, బట్ నాది కాదేమో మనది కాదని చెప్పేసి అలా ఉంచేశాడు. సో ఒకటి అలా పోయింది, ఒకటి కింద పడిపోయింది. ఇది కింద పడిపోయింది అనమాట. ఇది నేను 2 to 3 months కూడా యూస్ చేయలేదు, అప్పుడే పోయింది. ఇది బోట్ బ్రాండ్ అంటే మంచి కంపెనీనే, బట్ ఎందుకు పోయిందో నాకు అర్థం కాలేదు. అంత రఫ్ అండ్ టఫ్గా యూస్ చేశాను రీల్స్కి ఏమో తెలియదు, కానీ వెంటనే పోయింది ఇది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 600 to 700 అయితే ఉంది ఇది. అండ్ దీంతో పాటు హుడీ కూడా వచ్చింది కదా, దీని కాస్ట్ అరౌండ్ 1300 to 1400 అయితే ఉంది ఇది. సో 2023లో ఈ boAt ear pods and hoodie అయితే వచ్చిందని చెప్పాను కదా, అది మిడిల్ ఆఫ్ the ఇయర్లో. సో ఇయర్ ఎండ్లో ఏమొచ్చిందంటే mug set, electric mug set, coffee cup and saucer. ఇది అయితే నేను అస్సలు యూస్ చేయలేదు. ఇంట్లో ఉంటే ఏం యూస్ చేస్తామండి, చక్కగా స్టవ్ మీద పెట్టేస్తే కాఫీ ఈజీగా రెడీ అయిపోతుంది. ఇంట్లో ఉన్నప్పుడు యూస్ చేయడం చాలా కష్టం, కానీ బయటకు వెళ్ళినప్పుడు ట్రిప్స్కి అలా సడన్గా మనకు కాఫీ తాగాలి అనిపించినప్పుడు ఇదైతే యూస్ చేసుకోవచ్చు. లక్కీ బ్రాండ్ అంట. అండ్ దీనికి ఎలక్ట్రిక్ బేస్ అయితే ఇచ్చారు. నేను ఒక్కసారి యూస్ చేశాను అనుకుంటా, కానీ హీట్ అవటానికి మాత్రం చాలా టైమే పడుతుంది అనమాట. దీని మీద కాఫీ మగ్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఒకసారి ట్రై చేశాను నేను. అండ్ దీనికి ఒక బుజ్జి స్పూన్ అయితే ఇచ్చారు. నాకు దీంట్లో ఇది బాగా నచ్చింది, గోల్డ్ కోటెడ్తో స్పూన్ చాలా బాగుంది కదా. స్పూన్ చిన్నగా జస్ట్ స్టిర్ చేసుకోవటానికి మాత్రమే. అండ్ చెప్పటం మర్చిపోయాను కదా, ప్రతి గిఫ్ట్లోనూ ఒక మెసేజ్ కార్డ్ అండ్ లాన్యార్డ్ రెండు ఇస్తారు. ప్రతి దాంట్లో అయితే అవి కన్ఫామ్గా ఉంటుంది మాకు. ఓ కప్కి లిడ్ కూడా ఇచ్చారు.
సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక electric coffee mug lucky brand అని కొడితే amazon స్టోర్లో వస్తుంది మనకి ఇది. 2024లో ఆల్టర్నేటివ్స్ చెప్పాను, దీనికి ఆల్టర్నేటివ్స్ చెప్పట్లేదు ఏంటి అని అనుకుంటున్నారా? 24 నుంచే స్టార్ట్ చేశారండి ఆల్టర్నేటివ్స్ ఏది కావాలో చూస్ చేసుకోమని చెప్పి. అంతకుముందు వాళ్ళకి నచ్చిన ప్రోడక్ట్స్ సెండ్ చేసేవాళ్ళు. సో 23 అండ్ 24 అయిపోయింది కదా. కమింగ్ బ్యాక్ టు 2022. 2022లో ఏమి ఇచ్చారంటే, ఓ సారీ, ఎలక్ట్రిక్ మగ్ అయితే మనకి ఆల్టర్నేటివ్స్ 2 ఇచ్చారు. ఒక ఆప్షన్ వచ్చేసి టీ షర్ట్ అండ్ ల్యాంప్ అనమాట. ఇంకొక ఆప్షన్ వచ్చేసి digital pad and temperature sipper, just bottle type ఉంటుంది, అది జస్ట్ హీట్ చేసుకోవటానికి. మనకి ఏది కూడా పెద్ద యూస్ఫుల్ అనిపించలేదు, ఇదే కొంచెం బాగుంటుందని చెప్పి కాఫీ మగ్గే నేను ఆప్షన్ చూస్ చేసుకున్నాను అనమాట. అండ్ కమింగ్ టు 2022, ఈ 2022లో రెండు బ్యాగ్సే వచ్చాయి. ఒకటి పెద్ద సైజులో ఉంది, ఒకటి చిన్న సైజులో ఉందన్నమాట. ఇది మనకి ల్యాప్టాప్ బ్యాగ్. ఇది ల్యాప్టాప్ బ్యాగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. దీని కాస్ట్ నేను చూశానండి 6,000 7,000 ఉంది. అంటే దీనికి ట్యాగ్ ఒకటి ఇచ్చారనమాట, లేదు అది కట్ చేసేసారు ఇప్పుడు. నిజంగా సేమ్ ప్రైస్ కాదో నాకు తెలియదు, కానీ 6,000 to 7,000 అయితే దీని కాస్ట్ ఉంది. ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా క్లాస్గా ఉంది, స్ట్రాంగ్గా కూడా ఉంది బ్యాగ్. అఫీషియల్ పర్పస్కి ఇది యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ల్యాప్టాప్ కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. సో ఇదన్నమాట 2022లో మనకి వచ్చిన goodies, middle of the year goodies ఇది. దీని బ్రాండ్ వచ్చేసి క్రొకోడైల్ బ్రాండ్ అంట. ఇది ఒక laptop and 2 pairs of dresses అయితే పడతాయి. మనం బయటకు వెళ్ళినప్పుడు సడన్గా ఒక 2 డేస్ అట్లా ఉండటానికి అయితే ఇది యూజ్ అవుతుంది. దీంతో పాటు దీనికి ఆల్టర్నేటివ్ అయితే ఏమీ లేదు. దీంతో పాటు మనకి ఒక జాకెట్ కూడా ఇచ్చారు. ఇదైతే సూపర్ ఉందండి అసలు నేను అసలు వేసుకుంటానని అనుకోలేదు ఈ జాకెట్, నాకు బాగా నచ్చేసింది. దీంట్లో ఒక రీల్ కూడా నేను చేశాను, ఇక్కడ కుదిరితే పోస్ట్ చేస్తాను చూడండి. బ్లూ కలర్ వేసుకుంటే సూపర్ లుక్ ఉందండి అసలు. 2022లో ఈ బ్యాగ్ అండ్ ఈ జాకెట్, ఈ 2 ఐటమ్స్ అయితే మనకి ఇచ్చారు. ప్రతి దాని మీద amazon సింబల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీని మీద వేపించడం కుదరదు కదా, సో అందుకే దీని మీద దీని మీద వేయలేదు వాళ్ళు. మిగతా వాటి మీద మాత్రం ఖచ్చితంగా ఈ బ్రాండ్ లోగో మాత్రం ఉంటుంది amazon. దీని కాస్ట్ అరౌండ్ 2000 are 2500 అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇది. ఈ బ్రాండ్ వచ్చేసి 1972 బ్రాండ్ అంటండి, ఫ్రెంచ్ కనెక్షన్ బ్రాండ్ అంట, FC. 2 sides మనకి జిప్స్ కూడా ఇచ్చారు.
ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఏది కూడా క్వాలిటీ బాగాలేదు అని చెప్పడానికి లేదు, ప్రతిదీ కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. So 2022 middle of the ఇయర్లో ఇది ఇచ్చారు కదా, 2022 ఇయర్ ఎండ్లో సేమ్ బ్యాగే ఇచ్చారు, బట్ ఇది పెద్ద సైజ్ అనమాట కొంచెం. బ్యాగ్ అండ్ అంబరిల్లా ఫస్ట్లో అయితే చాలా కామెడీగా ఇచ్చారండి, అంబరిల్లా ఇలా బ్యాగ్స్ ఇవి ఇచ్చారు. బట్ తర్వాత తర్వాత మాత్రం ఇవైతే ఇచ్చారు. తర్వాత తర్వాత మాత్రం కొంచెం కాస్ట్లీవి ఇంకా ఇలా యూస్ఫుల్ అయ్యేవే ఇచ్చారు. ఈ అంబ్రెల్లా అండ్ దీంతో పాటు ఒక బ్యాగ్, దీంట్లో ఒక 7 to 8 pairs వరకు పడతాయి డ్రెస్సెస్. పెద్ద బ్యాగ్, దాంతో కంపేర్ చేస్తే ఇది పెద్ద బ్యాగ్ అనమాట. స్టార్టింగ్లో మాకు వచ్చిన గిఫ్ట్స్ ఇవే కదా. బ్యాగ్ అంటే నేను జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్లో వచ్చిన గిఫ్ట్స్ అయితే ఈ బ్యాగ్స్ అనమాట. సెకండ్ టైం కూడా బ్యాగ్ వచ్చేసరికి ఈ బ్యాగ్ తప్ప వేరే ఏమి ఇవ్వరా అని అనుకున్నాము. తర్వాత తర్వాత చేంజ్ చేసి ఆల్టర్నేటివ్స్ ఇస్తున్నారు, అంటే ఆప్షన్స్ అవి కూడా ఇస్తున్నారు మనకి, ఏది కావాలో చూస్ చేసుకోమని, చెప్పి ఒక 2 to 3 options అయితే మనకి ఇస్తున్నారు. సో దీనికైతే ఒక 3 పాకెట్స్ అట్లా ఇచ్చారు, సెపరేట్గా వాటర్ బాటిల్ పెట్టుకుంటానికి అనమాట ఇది. ఇందులో కూడా మనకి ల్యాప్టాప్ పెట్టుకోవడానికి కూడా ఫెసిలిటీ ఇచ్చారు. సో చెప్పాను కదా 7 to 8 pairs వరకు అయితే పడుతుంది. దీని గురించి ఇంకా పెద్దగా చెప్పడానికి కూడా ఏం లేదు. దీని బ్రాండ్ కూడా ఏం లేదు, మెన్షన్ చేయలేదు. సో ఇది కూడా క్వాలిటీ బాగుంది. సో 2022, 3 అండ్ 4లో ఏమేమి వచ్చాయో చూపించేశాను కదా. అండ్ welcome kit నేను ఆల్రెడీ పోస్ట్ చేశానని చెప్పాను, అది కూడా ఈ వీడియోలో చూపించేస్తాను చూడండి. It's still day 1. Amazonలో మనం ఎక్కడ చూసినా కూడా వర్క్ చేస్తున్నప్పుడు it's still day 1 అని మెన్షన్ చేస్తారు. అంటే దాని అర్థం ఫస్ట్ మనం జాయిన్ అయ్యేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ అండ్ క్యూరియాసిటీతో జాయిన్ అవుతామో ప్రతిరోజు కూడా అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు అట్లానే ఉంటుంది అని చెప్పేసి దాని అర్థం అనమాట. సో welcome కిట్లో వచ్చేసి టీ షర్ట్ ఒకటి and water bottle, glass water bottle and ఒక డైరీ. చూసారు కదా, it's still day 1. ఎక్కడ చూసినా కూడా మనకి స్టిల్ డే 1 అని మెన్షన్ చేస్తారు. అండ్ మెసేజ్ కార్డ్ చెప్పాను కదా, message card and ID card మాత్రం పక్కా ఉంటుంది. అండ్ వాటర్ బాటిల్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ వాటర్ బాటిల్ మన ఇంట్లో ఏం యూస్ చేస్తామండి, కింద పడింది అంటే అసలు కనిపించని కూడా కనిపించదు, అంత పీసెస్ పీసెస్ అయిపోతుంది. గ్లాస్ ఇది చాలా బాగుంది. వాటర్ బాటిల్ అయితే చాలా బాగుంది. ఇది అరౌండ్ 700 అట్లా ఉంది గ్లాస్ వాటర్ బాటిల్, చాలా క్వాలిటీ ఉంది ఇది. దీనికి పౌచ్ ఇచ్చారనమాట.
సో టీ షర్ట్ కూడా చూపిస్తాను మీకు. దాని మీద కూడా స్టిల్ డే వన్ అనే రాసి ఉంటుంది, Amazon and still day one. చూడండి, it's still day one. And ఫ్రంట్లో amazon. ఖచ్చితంగా ప్రోడక్ట్స్ మీద amazon సింబల్, amazon లోగో అయితే ఖచ్చితంగా ఉంటుంది ప్రతి దాని మీద కూడా. ఇదన్నమాట. టీ షర్ట్ కూడా చాలా బాగుంది. ఇది మనకి కొంచెం పెద్దదైపోయింది అని చెప్పి నేను యూజ్ చేయట్లేదు. మా బ్రదర్కి కూడా ఇది సరిపోదు. సో ఇంకా అట్లానే మెమరీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా దీన్ని ఇట్లానే ఉంచేసాను. అండ్ నెక్స్ట్ బుక్ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది ఉమెన్స్ డే రోజు లేడీస్ అందరికీ ఇచ్చారనమాట. తీసుకొచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా నేను ఓపెన్ చేయలేదు, ఎక్కడో పెట్టేసాను. ఇవన్నీ తీస్తూ ఉంటే సడన్గా ఇది కనిపించింది, బికమింగ్ మైకేల్ ఒబామా అంట. ఇది 2022లో ఇచ్చినట్టున్నారు, బికమింగ్ మైకేల్ ఒబామా బుక్. ఇప్పుడైనా ఈ ఇయర్ అయినా దీన్ని కంప్లీట్ చేస్తానేమో చూడాలి. అండ్ సో ఇవండి amazon నుంచి నాకు వచ్చిన goodies అండ్ గిఫ్ట్స్. అండ్ ఇంకొకటి, ఇవన్నీ తీస్తున్నప్పుడు ఇంకొకటి కూడా కనిపించింది, విప్రో టీ షర్ట్. amazon కన్నా ముందు నేను విప్రోలో వర్క్ చేశాను. ఆ విప్రోలో వర్క్ చేస్తున్నప్పుడు ఏమేం గిఫ్ట్స్ ఇచ్చారో ఏమో కూడా నాకు ఐడియా లేదు, బట్ ఇదొకటి మాత్రం మిగిలింది. ఇదనమాట. ఇదైతే నేను అసలు యూజ్ కూడా చేయలేదు, బీ the new. So ఇది గైస్ నేను వర్క్ చేస్తున్న కంపెనీ amazon నుంచి నాకు వచ్చిన ప్రోడక్ట్స్. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను అనుకుంటున్నాను ఈ వీడియో అనేది నేను షూట్ చేయాలని చెప్పి, బట్ ఇప్పటికీ కుదిరింది ఫైనల్లీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన Ammu andhra pilla ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. అందరి ఛానల్స్తో పాటు మన ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి, జస్ట్ బిగ్ బాస్ థింగ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Until signing off, bye.